హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం చూడగానే చాలా టెంప్టింగ్గా ఉన్న beetroot halwa ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. Super tasty, healthy, easy, delicious, none other than beetroot halwa. రెండు పెద్ద beetroot సైజ్కి సరిపడా బెల్లం, డ్రై ఫ్రూట్స్, పాలు తీసుకున్నాను. ఒక పెద్ద బౌల్ నిండా మిల్క్, ఒక చిన్న బౌల్లో తరిగి ఉంచుకున్న బెల్లం, కొద్దిగా జీడిపప్పు, బాదం, కిస్మిస్. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. beetroot కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఈ చిన్న కప్పుతో బెల్లం సరిపోతుంది. beetroot ని నీట్గా కడిగి పీల్ చేసి పెట్టుకోవాలి. హల్వాలోకి beetroot ని తురుముకోవాలి. చిన్నగా కాకుండా పెద్ద హోల్స్లో కొంచెం పెద్దగా తురుముకుంటే మెత్తగా అవ్వకుండా స్వీట్ పలుకులు పలుకులుగా ఉంటుంది. అన్ని beetroot ని కొంచెం పెద్ద సైజులో తురుముకోవాలి. తురిమి ఉంచుకున్న beetroot చాలా కలర్ఫుల్గా ఉంది కదా, హల్వా కూడా అంతే డెలీషియస్గా ఉంటుంది. హల్వాకి సరిపడా ప్యాన్ తీసుకుని స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేయాలి. బాదం, జీడిపప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి నెయ్యిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి మంచి టేస్ట్, డెలీషియస్ ఫ్లేవర్ కూడా ఉంటుంది హల్వాకి. బాదాము, జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత చివరిలో కిస్మిస్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత beetroot తురుము కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నెయ్యి బాగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. సరిపడా నెయ్యి అయితే పిల్లలు కూడా కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటారు. ఎక్కువ నెయ్యి వేస్తే ఎగుడు కొడుతుంది. ఒక 10 మినిట్స్ beetroot ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేయాలి. beetroot కూడా నెయ్యిలో వేగుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. 10 మినిట్స్ beetroot వేగిన తర్వాత తరిగి ఉంచుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేయాలి. బెల్లం మొత్తం కరిగేలా తిప్పుతూ ఉండాలి. బెల్లం బాగా కరిగి పాకంలాగా తయారవుతుంది. beetroot కూడా బెల్లంతో బాగా ఉడికి చాలా టేస్ట్గా ఉంటుంది. 5 నుంచి 10 నిమిషాల వరకు బెల్లంలో beetroot ని బాగా ఉడకనివ్వాలి. beetroot ముక్కలకి డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్, బెల్లం స్వీట్నెస్ కూడా బాగా పడుతుంది. beetroot ముక్కల్లో పెద్ద కప్పు నిండా పాలు యాడ్ చేసుకోవాలి. beetroot పాలతో కూడా ఉడుకుతుంది కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచుకుని beetroot ని పాలతో బాగా ఉడకనివ్వాలి. హల్వాలోకి హాఫ్ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేయాలి. beetroot ని పాలతో ఒక 5 మినిట్స్ వరకు ఉడికిన తర్వాత మిల్క్ పౌడర్ ఉంటే 2 to 3 spoons milk powder కూడా యాడ్ చేసుకోవాలి.
కోవా ఉంటే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోకుండా కోవా యాడ్ చేసుకున్నా సరిపోతుంది. పాల బదులు ఒక చిన్న కప్పు కోవా సరిపోతుంది. beetroot పాలతో బాగా ఉడికింది కాబట్టి కొంచెం కోవా ఫ్లేవర్ కూడా వస్తుంది. beetroot halwa గట్టిపడి వరకు ఉంచితే సరిపోతుంది. మన హల్వా ప్రిపేర్ అయింది. డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. beetroot ఇష్టంగా తినని వాళ్ళు కూడా ఈ హల్వాతో కంపల్సరీ beetroot కి ఫిదా అయిపోవాల్సిందే. ఇంటికి గెస్ట్ వచ్చినా, ఏ చిన్నపాటి ఫంక్షన్ అయినా పూజలోకి ప్రసాదంలా కూడా ఈ beetroot వెరైటీ ట్రై చేయొచ్చు. ఏ టైంలో అయినా స్నాక్ లాగా, డెజర్ట్ లాగా పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్లో కూడా ఈ హల్వా పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఈ beetroot halwa తప్పకుండా ట్రై చేయండి. Let's serve and enjoy the food.